వరంగల్లో శ్యామల చెరువు ఉంటుంది. శ్యామల చెరువు అనేటువంటిది దాని మీద కబ్జాలకు గురవుతుందట. మరి ఆ కబ్జాలు చేసేటోళ్ళు ఎవరంటే ఉన్నతాధికారులు, బడా నాయకులు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులట. ఆ కబ్జా చేసి చెరువు శిఖం నాలాలు, ఎఫ్టిఎల్, బఫర్ జోన్లు వాటిని చూసి అక్కడ పాగా వేస్తున్నారు, కబ్జా చేస్తున్నారు. ఒకసారి దాని వార్త చూద్దాం.
గ్రేటర్ వరంగల్ పరిధిలోని విలీన గ్రామాల్లో భూముల ధరలు రోజురోజుకు పెరుగుతూ పెరుగుతూ ఆకాశాన్ని అంటుతున్నాయి.
ఆకాశాన్ని
దీంతో కబ్జా కబ్జాదారులు తమ పలుకుబడిని ఉపయోగించి కబ్జాలకు పాల్పడుతున్నారు. కొంతమంది ప్రజాప్రతినిధులు కబ్జాకు కొత్త కొత్త పూతలు తొక్కుతున్నారు.
కొత్త పుంతలు తొక్కుతున్నారా
చర్చ సాగుతోంది. ఈ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి మారి తమ అధికారాన్ని వినియోగించి కబ్జాల పర్వం కొనసాగించుకున్నారనే విమర్శలు విమర్శలున్నాయి. అంతేకాకుండా దేవుడి పేరు చెప్పి ఏకంగా చెరువులోనే నిర్మాణ నిర్మాణాలు చేపడుతూ చెరువు మత్తడితో సహా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ నాలా భూములను సైతం హస్తగతం చేసుకునేందుకు ఓ మాజీ ప్రజాప్రతినిధి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారనే ఆరోపణలున్నాయి. గత ఇరవై ఏళ్లుగా తన ప్రణాళికను అమలు చేయడం చేయడంలో సఫలీకృతుడవుతూ చెరువును పూర్తిగా క కనుమరుగు చేసే ప్రయత్నం చేస్తున్నారని స్థానిక ప్రజలు చెప్పుకుంటున్నారు.
అవుతూ అయితే ఇది ఏడుందంటే వరంగల్ సంబంధించి యాభై ఐదో డివిజన్ పరిధిలోని భీమారం రెవెన్యూ శివార్లో శ్యామల సర్వే శ్యామల చెరువు ఉంటుందట. ఆ సర్వే నెంబర్ వచ్చేసి ఆరు వందల నలభై రెండు. మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇగో ఇక్కడ రాద్దాం. వరంగల్లో వరంగల్లో భీమారం రెవెన్యూ అంటే యాభై ఐదవ division
division survey number ఆరు వందల నలభై రెండు
సర్వే నెంబర్. ఇదేం చెరువు? శ్యామల చెరువు. సర్వే నెంబర్ సర్వే నెంబరు ఆరు వందల నలభై రెండు.
ఆరు వందల నలభై రెండు రెండు
ఇది ఈ చెరువుకు సంబంధించి. ఇది ఎంత ఉందంటే మరి వంద ఫీట్ల బఫర్ జోన్ ఉందట. ఇగో వంద ఫీట్ల బఫర్ జోన్, వంద ఫీట్ల బఫర్ జోన్, తొంభై ఏడు ఎకరాల ఎఫ్టిఎల్ అట. తొంభై ఏడు ఎకరాల F T L, full tank level.
F T L
F T L అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ ఇది ఉంది. అట్లా ఉన్నదాన్ని ఒక ప్రజాప్రతినిధి, ఒక అధికారి, ఇక్కడ మనం చూడొచ్చు అధ్యక్షనవి. ఇగో ఎవరైనా ఇరవై ఏళ్ళుగా తన ప్రణాళికను అమలు చేయడంలో సఫలీకృతుడవుతూ చెరువును పూర్తిగా కనుమరుగు చేసే ప్రయత్నం చేస్తుండే. ఎవరైనా ఓ మాజీ ఓ మాజీ ప్రజాప్రతినిధి, పేరు ఇయ్యలే, ఆ పేరు కూడా త్వరలో మీ ముందు తీసుకొస్తాం.
ప్రతి పేరు ఇయ్యలే.
అయితే దీన్ని కబ్జా చేసి ఈ చెరువును మనం ఇప్పుడు చూసినాం, ఎంత వంద ఫీట్ల బఫర్ జోను, తొంభై ఏడు ఎకరాల ఎఫ్టిఎల్ను ఆక్రమించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇగో మత్తడి పోస్తుంది ఇక్కడ చెరువు, ఈ చెరువు ఈ చెరువు ఇక్కడ మత్తడి పోస్తుంది. మత్తడి పోస్తే మత్తడి పోయడానికి ఆనవాలు లేకుండా డోజర్ తోటి జేసీబీల సహాయంతో చదును చేసిర్రు. ఇక ఆడ మత్తడి నీళ్లు ఎక్కువైతే చెరువు అలుగు పోస్తుంది, అది పోయడానికి వీలు లేకుండా సాఫ్ చేసిర్రు. అది ఏంటంటే వెంచర్, మేము పర్మిషన్ ఉంది మా వెంచర్ అంటారు. ఇగో ఇక్కడ ఎఫ్టిఎల్ తొంభై ఏడు ఎకరాలలో ఎఫ్టిఎల్ ఉందట. ఎఫ్టిఎల్ పరిధిలో వెలిసిన ఆలయం, గృహ నిర్మాణాలు. సరే, ఆలయం అంటే దేవుంది అనుకుందాం, దేవుడి గురించి ఎవరు మాట్లాడరే ఉంది. మరి గృహ నిర్మాణాలకు నిర్మాణాలకు ఎట్లా పర్మిషన్ ఇచ్చారు? ఇక్కడ చెరువులో ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నటువంటి ఈ చెరువు దగ్గరలో ఉన్నటువంటి ఈ గృహాలకు, ఈ బిల్డింగ్లకు, ఈ ఇండ్లకు ఎట్లా పర్మిషన్ ఇచ్చిర్రు మున్సిపల్ అధికారులు, ఆ నగరపాలక సంస్థ అధికారులు అనేటువంటిది తేలాలి. మరి ఈ మాజీ ప్రజాప్రతినిధి ఎవరైతే ఉన్నారో ఆయన రాజకీయంగా ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి పోతారట. ఈ కాబట్టి ఈ చెరువును కప్పిపుచ్చుకొని మొత్తం మీద ఈ చెరువును లేకుండా చేసి చెరువు చుట్టుపక్కల మత్ మత్తడి పోయడానికి వీలు లేకుండా ఎఫ్టిఎల్, బఫర్ జోన్ అన్నీ తీసేసి ఆయన కట్టి అమ్ముతున్నట.
ఆయన చేసినాన్ని కప్పిపుచ్చుకోనికి
అంటే ఎప్పటి నుంచి చేస్తుండ ఆయన? ఒక పది ఇరవై సంవత్సరాల నుంచి చేస్తుండు, మొత్తం ఇరవై ఏళ్ళు చేస్తున్నట.
ఇరవై ఏళ్ళుగా
మొత్తంగా శ్యామల చెరువు అనేటువంటిది ఇక లేకుండా చేసే ప్రయత్నం చేస్తుంటారు. రేపు రేపు మొత్తంగా ఆ వరంగల్కి సంబంధించి ఇది ఒకటి సక్సెస్ అయితే ఇంకా ఏం చెరువు లేకుండా అని చేస్తాడు. మరి ఆ ప్రజాప్రతినిధి ఎవరు? కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో
ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి అందులోకే అందులోనే ఉంటాడు ఇక.
కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినది తెలుస్తుంది. త్వరలోనే ఆయనకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా బయట పెడతాం. ఇగో ఎఫ్టిఎల్ పరిధిలో కబ్జా చేసి నిర్మించుకున్న ఇండ్లు, ఇగో ఇవన్నీ కబ్జా చేసి ఎవరు చేసిర్రు? ఆ ప్రజాప్రతినిధి కబ్జా చేయించి వాళ్ళకి డబ్బులకు అమ్మి ఇల్లు కట్టిపించిండు. ఇది వరంగల్కి సంబంధించి.